ఎండోమెట్రియోసిస్ వ్యాధిపై అవగాహన కల్పించే నిమిత్తం ఈ నెల 3న నెక్లెస్ రోడ్లో ఎల్లో రిబ్బన్ రన్ నిర్వహించనున్నట్లు ఎండోమెట్రియోసిస్ ఫౌండేషన్ ప్రతినిధులు తెలిపారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఇందుకు సంబంధించిన బ్రోచర్ను సినీ తారలు శివ, రాశి సింగ్లు ఆవిష్కరించారు. మధుమేహము, ఉబ్బసంతో కూడిన ఈ వ్యాధి ప్రజలను విపరీతంగా ప్రభావితం చేస్తుందని, ఈ నేపథ్యంలో నగర ప్రజలకు ఈ వ్యాధిపై అవగాహన కల్పించారు. సుమారు 2000 మంది వివిధ కళాశాల విద్యార్థులు రన్లో పాల్గొంటారని తెలిపారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి సత్యం సోమాజిగూడ ప్రెస్ క్లబ్ నుంచి అందిస్తారు.
వ్యాధి ఏదైతే ఉందంటే ఎండోమెట్రియం అనే వ్యాధి వల్ల చాలామంది అనేక బాధలు ఎదుర్కొంటూ వారు చాలా మటుకు మరణాలు కూడా సంభవించే అవకాశం ఉంటుంది. దీనిపై అవగాహన లేమి యొక్క ప్రధాన కారణం అని డాక్టర్లు అంటున్నారు. దీనిపైన అవగాహన కల్పించేందుకు మార్చ్ 3న నెక్లెస్ రోడ్లో రన్ 5K 3K run నిర్వహించడం జరుగుతుంది అంటున్నారు. దీనిపైన మంచి అవగాహన కలిగి ఉంటే ఈ లైఫ్ని కొంతవరకు ప్రొలాంగ్ చేసుకోవాలని డాక్టర్లు చెప్తున్నారు. ఇక్కడ మనతో అపోలో డాక్టర్స్ ఉన్నారు. మెయిన్ ఫౌండర్ అయినటువంటి బింద్రా గారు ఉన్నారు. వారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేయండి. చెప్పండి మేడం, ఇది ఏ విధంగా దీన్ని నివారించవచ్చు, ఏ విధంగా అరికట్టే వచ్చింది, దీనిపై ప్రజలకు ఏ విధంగా అవగాహన కల్పించాలంటారు?
Endometriosis is a disease which is very common, but many people don't know about it. It affects 1 in 10 women, and 42 million women are suffering from this. So this can cause very severe painful periods. It can also cause infertility. It can also cause disturbance in their marital and social life also. It is why it is not detected early is because in society everybody keeps talking about painful periods, that this is normal. So we are normalizing the pain during periods. That's the reason it is being dismissed even by doctors. So we need to raise awareness for this, and Endometriosis Foundation of India aims to do that, for which we are doing a yellow ribbon run on 3rd March at Jal Vihar at 6 a.m. Join us in big numbers to raise awareness for this very common unknown disease. Thank you.
కొంతవరకు అవగాహన ఉన్నప్పటి నుంచి గ్రామీణ ప్రాంతాల్లో ఏ విధమైన అవగాహన కల్పించే ప్రయత్నం చేస్తున్నారు చెప్పండి.
గ్రామీణ ప్రాంతాల్లో ఓవరాల్గానే దీని మీద అవగాహన చాలా తక్కువ. అలాంటిది మనము ఎప్పుడైతే మనం అవగాహన పెంచుతామో, సో పేపర్లలో కానీ టీవీల్లో కానీ గవర్నమెంట్ నుంచి ప్రోత్సాహనతో దీని అవగాహన పెంచాలని మా ఉద్దేశం.
మేడం, ఇప్పటివరకు పరిశోధనలో కూడా ఈ వ్యాధి గురించి క్లియర్గా మెడిసిన్ అనేది లేదు. మరి రానున్న భవిష్యత్తులో ఎలాంటి పరిశోధనలు జరగాల్సిన అవసరం ఉంటుందంటారు?
మెడిసిన్తో దీనికి క్యూర్ అరికట్టడం అనేది లేదండి ఇప్పటి వరకు. దీనికి ఒక మంచి ఎక్సిషన్ సర్జరీనే అవసరము. ఫస్ట్ సర్జరీయే బెస్ట్ సర్జరీ జరగాలి అనేది దీనికి మనం చెప్పే అవేర్నెస్లో ముఖ్య ఇంపార్టెంట్ మెసేజ్ అండి. అండ్ దీన్ని ఎంత తొందరగా ఎర్లీగా మనం డిటెక్ట్ చేయగలిగితే అంత బెటర్ రిజల్ట్స్ కూడా మనం ఇవ్వగలుగుతాము. సో అందుకే పెయిన్ఫుల్ పీరియడ్స్, పీరియడ్లో పెయిన్ ఉండడం అనేది it is not normal అని మనం ఈ అవేర్నెస్కి ఇంపార్టెంట్ మెసేజ్ పాస్ చేయాలి అని అనేది ఈ రన్ ఒక ముఖ్య ఉద్దేశం.
ముఖ్యంగా దాదాపు 10 మందిలో ఒకరికి ఇలాంటి వ్యాధులు ఉంటాయంటున్నారు. ఈ మెన్సురేషన్ ఏదైతే ఉందో, పీరియాడికల్గా ప్రాబ్లంలో ఈ పెయిన్ ఏదైతే ఉంటుందో ఆ పెయిన్ వల్ల కలిగే వ్యాధిని దీన్ని తొందరగా గుర్తించడం, ముందుగానే ముందు జాగ్రత్తగా డాక్టర్లను సంప్రదించడం వల్ల కొంతవరకు వాళ్ళ లైఫ్ని ఎక్స్టెన్షన్ చేసే అవకాశం ఉంది అంటున్నారు. ఇప్పటివరకు కూడా ఎలాంటి మెడిసిన్ కూడా లేదు దీనికి. ఏదైతే రిలేటెడ్ మెడిసిన్స్ ఉన్నాయో ఆ మెడిసిన్ ద్వారానే వీటిని అరికట్టవచ్చు అని అంటున్నారు. అలాగే భవిష్యత్తులో కూడా దీనిపైన పరిశోధన చేయాల్సిన అవసరం ఉంది అంటున్నారు. కెమెరామెన్ మురళితో సత్యం, రిపోర్టర్.